ఇప్పటికీ 55 మంది విద్యార్థులు కలుషితాహారం తిని చనిపోయింది. వాళ్ళ మీద ఎంక్వైరీ చేయండి. ఎవరైనా అన్నమో రామచంద్ర అంటారు. ఈ గవర్నమెంట్ ఎట్లా ఉందంటే వీళ్ళు పెట్టే అన్నం తిని చచ్చిపోతున్నారు కాబట్టి 594 మంది 20 నెలల్లో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాని మీద ఎంక్వైరీ చేయండి. మీ 6 గ్యారెంటీలు, 420 హామీలు ఈరోజు ఏమైనాయని జనాలు నిలదీస్తున్నారు. దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు పరిపాలన చేత కాదు, మీకు ముందు చూపు లేదు. మొన్న వరదలు వస్తే తెలంగాణలో ఎప్పుడు లేనంత వరదలు వస్తే, కామారెడ్డి మునిగిపోతే, మెదక్ మునిగిపోతే, కరెంటు పోలు పట్టుకుని గ్రామ నలుగురు నిలబడితే ఆడ హెలికాప్టర్ దిక్కులేదు. ఎందుకు లేదు తెలుసా హెలికాప్టరు? ఈయన ఏదో పీకి మల్లేసిండు తెలంగాణలోని బీఆర్ ప్రచారానికి పోయిండు హెలికాప్టర్ తీసుకుని. కాబట్టి ఈడ హెలికాప్టర్ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నియోజకవర్గానికి 100 కిలోమీటర్ల దూరంకి హెలికాప్టర్ వాడతారా? ఈరోజు కాంగ్రెస్ మంత్రులు ఎందుకు కొట్లాడుతున్నారు తెలుసా? యూరియా ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రైతు బంధు ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రాజగోపాల్ రెడ్డి గారు రుణమాఫీ ఎందుకు చేయవు రేవంత్ రెడ్డి అని కొట్లాడతలేడు, నాకు మంత్రి పదవి అని కొట్లాడుతున్నాడు. నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని కార్యకర్తలు సెల్ టవర్ ఎక్కింది. కాంగ్రెస్ కార్యకర్తలకి, తాండూరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు ప్రజల కోసం పనిచేయండి. కాంగ్రెస్ కార్యకర్తల్లో కూడా రైతులు ఉన్నారు. మీకు రుణమాఫీ కాలే, మీకు రైతు బంధు రాలే, మీకు యూరియా రాలే, మీరు సెల్ టవర్ అందుకెక్కండి. మీ వాళ్ళకు మంత్రి పదవులు రాలేదు. కానీ సెక్రటేరియట్లో హోటళ్లలో, ఇక్కడ మన హోటళ్లలో మనీలలో అట్లా మెనూ కార్డు ఉంటుంది కదా, అట్లాడా సెక్రటేరియట్లో మెనూ కార్డులు పెట్టుకున్నారు. ఏ మంత్రికి ఎంత కమిషను, ఏ ఆఫీసర్కి ఎంత కమిషను, అట్లా టారిఫ్ కార్డులు పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు ఆ ధైర్యం లేదు. ఎందుకంటే మీ చుట్టూ నలుగురు ఐదుగురు మంత్రులు మీ కుర్చీ కింద బాంబు పెట్టుకుని ఉన్నారు. మీకు శాఖల మీద పట్టు లేదు, పరిపాలన మీద ఆసక్తి లేదు, ప్రజలంటే ప్రేమ లేదు. కాబట్టి డైవర్షన్ చేయనికే ఈరోజు ఎంక్వైరీ. కాళేశ్వరం ప్రాజెక్టే కనుక కూలిపోయి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్న మూసీ సుందరీకరణ, మూసీ నదిలో గోదావరి జలాలు ఎడికెళ్ళి తెస్తారు? కాళేశ్వరంకి వెళ్ళి తేవాలి కదా. కాళేశ్వరం కూలిపోతే ఎడికెళ్ళి తెస్తారు? మీరు మొన్న గంధమల్ల ప్రాజెక్ట్ ఓపెన్ చేసారు, కాళేశ్వరంలో భాగమే కదా. మొన్న కన్నెపల్లి పంప్ హౌస్ ఓపెన్ చేసి నీళ్లు విడుదల చేసారు బీఆర్ఎస్ అడిగితే. ఆ నీళ్లు ఎడికెళ్ళి వచ్చినాయి? గోదావరి నీళ్ళు ఎడికెళ్ళి వచ్చినాయి? తెలంగాణ గోదావరి నీళ్ళు తెచ్చిన మొనగాడు ఎవడు? కేసీఆర్ కదా. కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలు చెప్తారు, రిపేర్లు చేయరు. రిపేర్ చేయమని ఎన్డీఎస్ఏ చెప్పింది, ఎల్ఎన్టీ రెడీగా ఉన్నది, చేయరు. మీకు బట్ట కాల్చి మీరేయాలి, బదనాం చేయాలి. మీకు పని శాత కాదు, చేసేటోని చూసి ఓర్వరు. మళ్ళీ మీరు లక్షాధికారులను చేస్తాం, కోటీశ్వరుని, కోటి మంది మహిళని కోటీశ్వరులు చేస్తా అన్నాడు. ఎడ చేస్తున్నావు?